నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పోడు సాగుదారులకు మద్దతుగా ఆదివాసీ నాయకులు తంబళ్ల రవి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేటలో గ్రామీణ పేదల సంఘం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి దమ్మపేట తహసీల్దార్కి మెమొరాండం ఇచ్చారు. మండల పరిధిలో ఉన్న భూదాన భూములను పేదలకు పంచాలని, ఎన్నో ఏళ్ల నుంచి సాగు చేస్తున్నటువంటి పోడు భూములకి పట్టాలు ఇప్పించాలని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అవుతున్నా ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, భూస్వాముల అక్రమ స్వాధీన భూములను పేదలకు పంచాలని, పోడు భూముల సమస్యలపై ఇప్పటికీ స్పష్టత రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పోడు సాగుదారులు, ఆదివాసీలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter కారం నాగేంద్రబాబు.
గ్రామీణ ఐక్యత, గ్రామీణ.
కూడా అసలు పట్టించుకోవట్లేదు. సా- సాగు చేసుకొని జీడి గింజలు మా మామిడి తోటలు మొత్తం సాగు చేసుకొని జీడి గింజలు ఏరుకొని అనుభవిస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు ఇక్కడున్న పెద్ద నాగుపల్లి ఉన్న పె- పెత్తందారి నాన్ ట్రైబల్ నాన్ ట్రైబల్కి ఇప్పుడు ఏంటంటే దాన్ని కట్టబెట్టాలని ఇక్కడ తహసీల్దారు తహసీల్దారు వాళ్ళ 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 పక్కనే ఉంది. ఏంటంటే మేము ఎన్నిసార్లు వినతి పత్రం ఇచ్చినా మా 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 గిరిజనుల గురించి పట్టించుకోవట్లేదు. అంతేగాని ఇప్పుడు తహసీల్దారు భూస్వాముల.